హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లాస్ వైజ్ అయితే చూద్దాము. సో ఈ రోజు వచ్చేసి మన క్లాస్ నెంబర్ వన్లో బ్యాక్ సైడ్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ మనం నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఏ సైజు వాళ్ళకైనా నెక్ ఎంత వేసుకోవాలి, షోల్డర్ ఎంత వేసుకోవాలి, చంకడౌన్ ఎంత వేసుకోవాలి, అండ్ అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తే నెక్ ఎంత వేసుకోవాలి, షోల్డర్ ఎంత వేసుకోవాలి, చంకడౌన్ ఎంత వేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ బ్లౌజ్ అనే కాదు, ఈ క్లాస్ కనుక నేర్చుకుంటే మీరు ఏ బ్లౌజ్ అయినా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మనం స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇప్పుడు మనం చూస్తున్న బ్లౌజ్ వచ్చేసి మనకి front open blouse. Front open blouse అంటే ఎప్పుడు కూడా మనం లైనింగ్ క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇక్కడ టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ రెండు బొద్దు పార్ట్లు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే కింద ఖర్చు కోసం. నేను ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన బ్లౌజ్ యొక్క పొడుగు. బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే నాకు పద్నాలుగున్నర ఇంచులు కావాలి. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్, అదే అదేవిధంగా పదిహేను ఇంచులకి ఇంకొక లైన్, పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఇంకొక ప్లేస్లో కూడా తీసుకున్నాను. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం మార్కింగ్ చేసే లైన్ అనేది క్రాస్ పోదు, స్ట్రైట్ ఉండాలి. సో ఇది స్ట్రైట్గా ఉంటేనే మనకి షోల్డర్ దగ్గర కూడా ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది మనం తీసుకున్న బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇది మన చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనుకోండి. చెస్ట్ కింద ఒక రెండించుల దగ్గర నడుము చుట్టుకొలత తీసుకోండి. ఇప్పుడు నేను నడుము చుట్టుకొలత తీసుకుంటే ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు. అండ్ అప్పర్ చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత అంటే ఈ చెస్ట్ పైన ఉండేది కాదు, ఇక్కడ చెస్ట్ కంటే పైన, చెస్ట్ కిందనేమో నడుము, చెస్ట్ పైనని అప్పర్ చెస్ట్ కొలత అంటాం మనం, చంకా అంటాం చూడండి, ఆ ప్లేస్లో చుట్టు కొలత తీసుకోవాలి. సో ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే థర్టీ ఫోర్. ఈ టూ కొలతలు అయితే, ఈ రెండు మెజర్మెంట్స్ అయితే మనం ఫస్టే నోట్ చేసి పెట్టుకోవాలి బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. టేప్ పైన ఇరవై ఎనిమిది ఇంచులు తీసుకొని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఎందుకు నాలుగు భాగాల కిందనే అనేది చెప్తాను. నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, ఏడు ఇంచులు. సో ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసేది కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని మనం రెండు ఫోల్డింగ్స్ చేసుకున్నాం, అవునా, ఇటొకటి ఇటొకటి. సేమ్ ఫ్రంట్ సైడ్ కూడా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నాలుగు భాగాలు, అందుకే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి.
ఓకే, వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అని అంటే ఏ సైజ్ బ్లౌజ్కైనా మనం వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం, అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది? ముప్పై నాలుగు ఇంచులు. ఇప్పుడు టేప్ పైన టేప్ పైన ముప్పై నాలుగు ఇంచులు తీసుకొని సేమ్ దీన్ని కూడా నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇదేం కొలత మరి? అప్పర్ చెస్ట్ కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. ఇది మన అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసుకోండి. ఇక్కడ మీకు స్ట్రైట్గా వస్తేనేమో స్ట్రైట్గా మార్క్ చేసుకోండి, లేదు క్రాస్ వస్తే క్రాస్లో మార్క్ చేసుకోవాలి. ఓకే, కొందరికేమో ఇటు సైడ్ క్రాస్ వస్తుంది, కొందరికేమో ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. ఎలా వచ్చినా పర్వాలేదు, కానీ ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇది మన ఫిట్టింగ్ లైన్. సైడ్కి లూజ్ టైట్ కావాలి అనుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? ఇప్పుడు మీరు బ్లౌజ్ చూస్తే నార్మల్ బ్లౌజ్ లాగా కనిపిస్తుందా లేదా బోట్ నెక్ బ్లౌజ్ లాగా కనిపిస్తుందా అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి మనం బోట్ నెక్ స్టైల్లో కన్ కట్ చేసుకోవాలి. బట్ మీకు చూడడానికి మాత్రం నార్మల్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది. ఒకవేళ నార్మల్ బ్లౌజ్ అనుకోండి, నార్మల్ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మనం మెజర్ చేసుకున్న అప్పర్ చెస్ట్ కొలత ఉంది చూడండి. ఇక్కడ ఈ మెజర్ చేసుకున్న అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో కనుక ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు, ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి, ముప్పై కంటే తక్కువ ఉంటే ఐదు రెండు, నలభై కంటే ఎక్కువ ఉంది ఆరు, two point five to two point seven inches వరకు నెక్ తీసుకోవచ్చు. మొత్తం ఫుల్ షోల్డర్, ఇందులో నెక్ తీసుకుంటే రిమైనింగ్ వచ్చేసింది షోల్డర్ ఉంటుంది. ఇది ఎవరికి normal front back deep neck blouse ఉన్నప్పుడు ఇది మీకు అలా కనిపిస్తుంది. బట్ ఇది బోట్ నెక్, ఇది నార్మల్ బ్లౌజ్ కాదు, బోట్ నెక్ బ్లౌజ్. సో మరి బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే కస్టమర్ కానీ మనం బ్లౌజ్ కట్ చేసుకున్నా కూడా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పంజాబీ డ్రెస్ వేసుకున్నాం. పంజాబీ డ్రెస్ వేసుకున్నప్పుడు ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం కదా, ఇటు సైడ్ చేతులు జాయిన్ చేస్తాం, ఇటు సైడ్ చేతులు జాయిన్ చేస్తాం. సో ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు మొత్తం మెజర్ చేయాలి. ఎటు సైడ్ అంటే బ్యాక్ సైడ్, మనకి వెనకాల సైడ్ చైన్ ఉంటుంది చూడండి, ఆ చైన్ ప్లేస్లో స్ట్రైట్గా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మెజర్ చేసుకుంటే ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది అని అంటే నాకు పదిహేను ఇంచులు వచ్చింది. పదిహేను ఇంచులలో సగం తీసుకోవాలి. ఎందుకు అంటే దీన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసినాం కదా, అందుకోసం. పదిహేను ఇంచులలో సగం ఎంత? ఏడున్నర. ఇదిగోండి ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్. ఇందులో నేను నెక్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. అదేంటక్క ఇంత డీప్ తీసుకుంటున్నారు, మీకు బ్రాడ్ కాదా అంటారు. సో నేను చూపిస్తున్నాను కదా ఆల్రెడీ తమ్నేల్ పైన, ఏం ప్రాబ్లం లేదు. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నా. అండ్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి చూడండి, నెక్ యొక్క పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. పదిన్నర ఇంచుల నెక్ యొక్క పొడుగు కొంచెం ఒక పావించు పైకి ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఎందుకోసం? కుట్టు కోసం. ఇలా తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి.
సో మీకు ఏం ప్రాబ్లం లేదు, ఇదే బ్లౌజ్ నేను చూపిస్తున్నాను. బట్ లైనింగ్ అనేది కొంచెం చేంజ్ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ప్రజెంట్ లేదు. దట్టు నా బ్లౌజ్ ఒకటి ఏం ప్రాబ్లం లేదనేసి నేను లైనింగ్ చేంజ్ అయినా ఇది కట్ చేసి చూపిస్తున్నా. లైనింగ్ వేరే చూపించిండ్రు, మీరు తమ్నేల్ పైన వేరే చూపిస్తున్నారు అని అనుకోకండి, ఓకేనా. సో సేమ్ ఇదే బ్లౌజ్ ఇలా తీసేసుకొని మీకు ఇక్కడ ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. నాకు వచ్చేసి నేను రౌండ్ నెక్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇలా డ్రా చేసేసుకుంటే ఏమవుతుందంటే ఈ ప్లేస్లో కొంచెం బ్రాడ్గా వచ్చేస్తుంది. ఓకే, జస్ట్ ఈ ప్లేస్లో మాత్రమే నేను కరువు తీసుకున్నా. నెక్స్ట్ మరి చంకడౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే చెక్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు. సేమ్ అదే ఏడున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుందాం. ఎందుకంటే జస్ట్ ఇక్కడ మనం లైన్ డ్రా చేస్తాం కదా, ఇది స్ట్రైట్గా రావడానికి మాత్రమే ఇలా తీసుకుంటాం. సో మనం బాడీ మెజర్మెంట్ చేసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ కొలత, చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. ఓకే, పదిహేను ఇంచులు. ఇప్పుడు మనం ఒక సైడు మాత్రమే మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం మార్కింగ్ చేసినప్పుడు ఏడున్నర ఇంచులు రావాలి. సో మరి ఏడున్నర ఇంచులు రావాలి అంటే ఎలా మెజర్ చేసుకోవాలి అంటే చూడండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చంక డౌన్ అనేది ఆరు ఇంచులకి తీసుకుంటున్నా. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇటు సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. సో ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి మెజర్ చేయండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడించులు. మనకు కావాల్సింది ఎంత, ఏడున్నర. మరి సెట్ కాలేదు. కానీ మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరికైనా చంకడౌన్ ఆరించులు తీసుకోమన్నారు అక్కే అని కొందరు అంటారు. సో ఎవరికైనా చంకడౌన్ ఆరించులు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆరించులు తీసుకోండి, చెక్ చేయండి. చెక్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఏడించులు. మనకు కావాల్సింది ఎంత, ఏడున్నర. సెట్ అయినా కాలేదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇంకొంచెం కిందికి మార్క్ చేసేసుకుందాం. చూడండి, కిందికి మార్క్ చేసేసుకోండి. కిందికి మార్క్ చేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. సో మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, ఇదిగోండి ఏడున్నర ఇంచులు. మనకు కావ మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, ఏడున్నర. మనకు కావాల్సింది ఎంత, ఏడున్నర. చంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా? సో చంక డౌన్ ఎంత తీసుకున్నాం, ఆరున్నర ఇంచులు. సో నార్మల్గా బోట్ నెక్ బ్లౌజ్కి ఎవరికైనా ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో, నార్మల్ బ్లౌజ్కి ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో అయితే సెట్ అవుతాయి. ఇప్పుడు ఈ మెజర్మెంట్కి చంక డౌన్ ఎంతకు సెట్ అయింది, ఆరున్నర ఇంచులకి సెట్ అయిపోయింది. సో మీరు ఇక్కడ ఎందుకు క్రాస్ తీసుకున్నారు, నార్మల్ బ్లౌజ్కి ఇలా తీసుకోం కదా అంటే ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ అనేది తీసుకుంటున్నాం. ఫుల్ షోల్డర్ అనేది తీసుకున్నప్పుడు ఈ ప్లేస్లో కొంచెం కంజెస్టెడ్గా అవుతుంది. అంటే ఏమవుతుంది, ఇక్కడ ముడతలు ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఈ ప్లేస్లో ఇలా తీసేసుకోండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఇంత డీప్ పెట్టుకున్నారు కదా, మరి భుజాలు జారుతాయా, ఇలా క్రాస్ తీసుకోవాలా అంటే అవసరం లేదు, అస్సలు భుజాలు అనేవి జారవు. అండ్ అదేవిధంగా వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం. డాట్ యొక్క పొడుగు three to three and half తీసుకోండి. సైడ్కి ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఇక్కడ డాట్ అయితే మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోండి క్రాస్లో. ఎందుకోసము అని అంటే ఇక్కడ మనకి ముడతలు వచ్చినాయి అనుకోండి, ఇదంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, వేసుకున్న పర్ఫెక్ట్గానే ఉంటుంది. వర్క్ చేసినప్పుడు ఏమైతుందంటే ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. సో ఈ ప్లేస్లో ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి డౌన్ అవుతాయి. ఇలా కావద్దు అనుకుంటే ఇలా క్రాస్ అయితే తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు ఇంక ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో నేనైతే మీకు ఏం డౌట్ లేవని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చాలా పాయింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా థంబ్నెయిల్ పైన, ఇక్కడ నుండి ఇటు సైడ్ రావాలి, ఇక్కడనే మీకు చెప్పింది అనుకోండి కన్ఫ్యూజ్ అవుతారు, కొత్త వాళ్ళైతే అస్సలు స్టిచ్ చేయడానికి భయపడతారు. సో అందుకోసం ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేసినా, నార్మల్ బ్లౌజ్కి ఏ సైజ్ వాళ్ళకైనా నెక్ షోల్డర్ చంకడౌన్ ఎంత తీసుకోవాలి, చంకడౌన్ చెప్పలే ఇక్కడ. అండ్ ఈ సేమ్ ఇదే ప్రాసెస్ నార్మల్ బ్లౌజ్కైనా చంకడౌన్ ఇదే ప్రాసెస్. సో మనం ఈ వీడియోలో ఏమేమి నేర్చుకున్నాం, ఏ సైజు వాళ్ళకైనా నార్మల్ బ్లౌజ్కి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనం తీసుకున్నాం. అండ్ అదేవిధంగా చంకడౌన్, అండ్ అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, చంకడౌన్ ఎలా తీసుకోవాలి. ఇక్కడ మీకు ఫుల్ షోల్డర్ పదహారు వచ్చింది అనుకోండి, ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నేను చెప్పినా కదా పదిహేను వచ్చింది కాబట్టి ఏడున్నర, పదహారు వస్తే ఎనిమిది, పద్నాలుగు వస్తే ఏడు ఇంచులు అలా తీసుకోవాలి. ఈ నెక్ అనేది మన ఇష్టం. సో మనం కస్టమర్ రిఫరెన్స్ పిక్ని కానీ లేదంటే మనకు కావాల్సిన మోడల్ని కాబట్టి ఇటు కానీ అటు కానీ చేంజ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇది ఇప్పుడు నేను యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్లో ఎలా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ మీరు చూస్తున్న డిజైన్ ఎలా కట్ చేసుకోవాలి, ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి అని each and every point to point అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. Thank you for watching.